తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ మరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైన తాను తర్లగ వెతగిలిరారు యముని దూతలు ప్రాణం అపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యో చుట్టముల మీది భ్రమదీసి చూర సంతతము మిమ్ము నమ్ముట సంతతము మిమ్ము నమ్ముట సార్థకము భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర భూషణ వికాస తేజో విలాస ನಿನ್ನ ನಮ್ಮಕೊ ನಟೆಯೇ ನರಜನ್ಮಕ್ಕೂ ಸಾರ್ಥಕತ